ఎక్కడికెళ్తా నువ్వు రాకుండా?
రావద్దు రావద్దు అంటే ఎప్పుడు పడుస్తావు ఏంద్ర? నీకే చేస్తున్నా రావద్దు ఎప్పుడు పడుస్తావు? గోతం కాకులు పట్టేవాళ్ళగా పడుతాను నీకు, గోతం కాకులు పట్టేవాళ్ళగా పడుతాను నీకు. నేను నీ దండం పెడతా హెల్రా ఏంద్ర నాతో వాదన, నేను నీ దండం పెడతా హెల్రా ఏంద్ర నాతో వాదన. యాదవ లంజా కొడక కిడ్నీ అమ్ముతా బరిదా, యాదవ లంజా కొడక కిడ్నీ అమ్ముతా బరిదా. ఎందుకు వచ్చా నా దగ్గరికి? ఎందుకు వచ్చావురా?
కాదు నేను ఏంది నీ ఇష్టమా?
రావద్దని చెప్పానా? రావద్దని చెప్పాను నేను.
నేను చెప్పింది ప్రతి చేస్తున్నా నువ్వా?
ఏంది నువ్వు చెప్తే చేసేదే? పోరా యాదవ.
చెప్పు ఆగు. ఇగో నేను చెప్పేది నేను, ఈసారి లండన్లో కాకులు లేవు అంట, వలస వెళ్ళిపోయినాయి అంట.
ఏందిరా యాగేదే? ఏంది వెళ్తే వెళ్ళని, వెళ్తే నాకేందట?
వాళ్ళు మనకు మంచి ఆర్డర్ ఇచ్చారు, కాకులు బట్టి వాళ్ళకి ఇస్తే,
మనకన్నా బాగా నువ్వోడు నేనే ఉండరా, మనకంటావేంద్ర యాదవా?
యో కాకులు బట్టిస్తే ఇగో ఆగో, అన్నంలో జిల్లేడు పాలు కలిపా పడిపోతాయి, కొంచెంసేపు తింటాయి.
అరే పోరా నీ అమ్మ కాకులు పట్టే కొత్త నేను పడితే నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
నేను పట్టుకోవడం కాదు, ఇద్దరు కలిపి పడదాము.
నేను పట్టేదా? ఏ నేను రాను, నేను పట్టను.
ఇగో సరే ఓ పని యో పడతాం కాదు, ఆ దేశం వదిలేద్దాము.
పాపం రా కాకులు, కాకులు పాపం రా, పోరా.
కాకి 50,000 రూపాయలు ఇస్తారంట ఒక్కొక్క కాకి.
వెళ్ళి తెచ్చుకో ఆ దగ్గర తెచ్చుకో, 50 కోటి రూపాయలు తెచ్చుకో, నాకేందట?
నేను చెప్పేది
తెచ్చుకో 50 కోటి రూపాయలు తెచ్చుకో, నాకేందట?
మన కాకులు ఎందుకు ఆ రకంగా కూడా ఎక్కువైపోయింది కాకులు?
నీకు ఎక్కువైతే నీట్గా ఏమైనా వస్తున్నాయండి? నీట్గా ఏమైనా వస్తున్నాయా?
నా ఇంటికి రావడం కాదు, లండన్లో కాకులు కావాలంటే
లండన్లో కావాలి తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు.
నీకెందుకు, మన ఇద్దరం వెళ్దాం. ఇగో అన్నం పెట్టి ముసుకేసి కూర్చో అక్కడ కాకులు
నేను రాను రో, ఏ నేను రాను, ముసుకైను కూకొని రా, నేను పెట్టను.
ఈ గోతంలో వేసి కాకులు సరిగ్గా పని చేయి.
నాకు వద్దురా, ఏ నాకొద్దు, ఏ నా కాడకు రావద్దురా అంట.
ఇగో నేను పెడతా కానీ కాకుని గోతంలో వేసి నాకు యో మరియా చెప్పేది నేను, ఇది కానీ మన లైఫ్ సెటిల్ అయిపోతుంది.
ఏ నీకే చెప్తుంది, ఏ నీకు మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో. నేను నా లైఫ్ లేదు, నాకు గీపు లేదు, పోరా.
ఎన్ని గోతం కాకులు బట్టి చాలు
ఏం లైఫ్ రా? ఏ గోతం కాకులు పట్టేవాళ్ళగా పడుతుంది నీకు, గోతం కాకులు పట్టేవాళ్ళగా పడుతుంది నీకు.
చచ్చిపోవయ్యి. అన్నంలో జిల్లేడు పాలు కలిపాను, కళ్ళు తిరిగి పడిపోతాయి, తీసి గోతంలో.
చచ్చిపోవులే, కలిపితే కలిపు. నేనేం రా, నాకు సంబంధం లేదురా, పాపం నాకెందుకురా?
యో ఈ మాట చెబుతారా? ఇగో చెప్పేది నేను, లండన్లో మనం కానీ ఇచ్చామనుకో, యో లండన్ నుంచి మనకు మంచి గిఫ్ట్లు వస్తాయి.
ఏం మాట నువ్వు చెప్పేదా? ఏంది? ఏంది ఇస్తే తెచ్చుకో. నీ గిఫ్ట్లు వస్తే జేబుకు తగిలించుకొని తిరుగు, ఇటు తిరిగిన దేశాలు అప్పుడే ఎదవా తిరుగు, సరిపోతావు.
కాకులు పట్టే మొహమోడా ఊర్లో చెప్తున్నారు నీ గురించి, కాకులకు మేతలు ఎత్తా ఉంటావు నువ్వు.
నా గురించి చెప్తున్నారా? ఏమర్రా నీ అమ్మ కాకులు పట్టే కొత్త దగ్గర నా గురించి చెప్పాడు, కాకులు పట్టే లంచా కొడక, కాకులు పట్టే లంచా కొడక.
ఎట్టున్నా నువ్వు, ఎట్టున్నా నువ్వు గద్దలు బొట్టు అమ్మేవాళ్ళు లాగా ఉండవు.
నేను ఎట్లున్నారా? నేనా నీకు లేకుండా అంటారు నీ అమ్మ ఏడ పిసుకులు అమ్మే లంచా కొడక.
నువ్వు రా, మాట చెబుతా మా మర్యాద చెప్పినప్పుడు నేను ఈ ఆఫర్ ఏమైనా కొత్తదా?
లంచా కొడక. నేను రాను రాను మర్యాద చేస్తాను నీకు, వస్తే తీసుకోవాలి.
కాకులు ఏం చేసుకుంటావు?
కాకులు నాకెందుకు రా, నేను పెంచుకుంటున్నాను ఇంత కాకులు.
అందుకే మన లండన్ ఇద్దాం కాకుల్ని.
నువ్వు లండన్ ఇస్తావో బండన్ ఇస్తావో నాకేం పని రా, ఏం పని రా నాకు?
నేను చెప్పే మాట ఇంక రా, నీ కాకు నీ కాడ రాను, ఇదే లాస్ట్ సారి.
నా కాడకు రావద్దురా, నేను రావద్దన్నా, నువ్వు రావద్దు వెళ్ళు.
ఇగో నేను రాను. ఒక్కొక్క కాకి 50,000 రూపాయలు తెలుసా నీకు?
నాకు 50,000 కదా, 50 పైసలు కూడా పట్టను నాకు.
మీ అమ్మ మన ఇంటి ముందరికి కాకులు కరెంట్ షాక్,
ఓ నీ దండం పెడతా వెళ్ళరా ఏంద్ర నన్ను వాదనేంద్రా, నీ వాదన, నీ దండం పెడతా వెళ్ళరా ఏంద్ర నాతో వాదన, నీ దండం పెడతా వెళ్ళరా ఏంద్ర నాతో వాదన.
ఊరికే ఉండి కరెంట్ షాక్ కూడా చచ్చిపోతుంది కాకులా.
సావనే సావనే
ఒక్కొక్క కాకి 50,000 వస్తాయండి, ఎవడు ఇస్తాడు? నువ్వు ఇస్తావా చెప్పు?
నేను ఇచ్చేది నేను ఇస్తానండి నీకు నేను ఇస్తానా, నేను ఇస్తానా?
నీ బర్రె ఎంత కాస్ట్?
నా బరి కాస్ట్ అయితే అవసరం లేదు.
30,000 రూపాయలు బర్రె ఒక్కొక్కటి.
కాకులు
కాకు నీ బర్రె కంటే కాస్ట్ ఎక్కువ కాకి.
కాకి అయితే ఏరుకొచ్చుకో, ఏరుకొచ్చుకో, నేను రాను, నేను రాను, నేను రాను, నేను పెట్టను, నేను రాను రా.
రావా? రావా? నేను జిల్లేడు పాలు కలిపాను, అక్కడ పెట్టి కూర్చో. నువ్వు రాకుండా వెళ్ళావంటే బరిగొడ్లు కిడ్నీలు అమ్ముతా చదువుతున్నా మర్యాదగా.
ఏం చేస్తా? కిడ్నీలు అమ్ముతా బర్రియా? నీ దమ్మే చూసుకో కిడ్నీ. యాదవ లంజా కొడక కిడ్నీ అమ్ముతా బర్రిదా. యాదవ లంజా కొడక కిడ్నీ అమ్ముతా బర్రిదా. లంజా కొడక బర్రుగొడ్లు వచ్చేట్లు లంజా తోట తెస్తావు అనుకున్నావు. వెళ్ళిపో వెళ్ళిపోరు లంజా కొడక.
రావా?
రాను రాను చేస్తుంటున్నా.
ఇల్లు బట్టి అమ్మేవాడా?
నేను పిల్లి పెట్టావంటే ముడతలు పట్టా లంజా కొడక.
కాకు
ఎరా నీకు సిగ్గు లేదు, శర్మం లేదురా. మానవ జన్మ ఎత్తావురా. ఎరా ఎట్ట పుట్టావు నువ్వు? ఏ జన్మ ఎత్తి పుట్టావురా?
ఏమైంది ఇప్పుడు? కాకులు పెడితే ఏమైంది మేత?
ఏ నేను పట్టను రా, నేను కాకులు పట్టను, నేను పట్టను.
కాదు, నీ మొహం చూస్తే కాకులాగా ఉందా? ఏసి తింటా కమ్మగా.
నా ముఖం చూస్తే కదా, నీ ముఖం చూస్తే ఉందిరా బుడతలు పట్టే ముఖం కూడా.
నువ్వు రాకుండా వెళ్తావా?
ఏం చేస్తా, ఏం చేస్తా?
పాయలంప నువ్వు రా.
నేను రాను, నా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు.
బరిగొడ్ల ఇగో ఈ బరిని తోలుకెళ్ళి చూడు, రెండు కిడ్నీలు అవయవాలు మొత్తం అమ్మేస్తా తీసుకెళ్ళి.
ఏ నువ్వు బరిగొడ్డు మీద చెయ్యితే లమ్మిడి కొడక పేగులు కింద పడతాయి నీ. బరిగొడ్డు మీద చెయ్యితే లమ్మిడి కొడక పేగులు కింద పడతాయి నీ. మర్యాద చేతన వెళ్ళు.
నేను మర్యాద చదువుతున్నా నీకు.
నువ్వేంద్ర నువ్వు చెప్పేదిరా?
ఇగో ఇప్పుడు చెప్పేది లండన్లో ఉండే మన తెలుగు వాడు ఇచ్చాడు కాకులు లేవనే.
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదా? తెలుగు అడిగితే తెలుగు దగ్గరికి వెళ్ళరా.
వాళ్ళకి ఇగో వాళ్ళకి నిద్ర పట్టడానికి కాకులు కావు కావు నరవాలంట.
అయితే నువ్వు వాళ్ళు నువ్వు వెళ్ళి కా కా అన్నాడు. వాళ్ళు వెళ్ళాం వెళ్ళే ఆడుండే అర్థాన్ని బరికొస్తావుగా.
మనం అరతామా? మనం అరతామా? ఇగో
ఏ నీ జాతర నేను రాను, నేను మర్యాద చేతన వెళ్ళు.
కాకులు పడితే ఏమైంది నీకు?
మరి నీ దండ పెడతా, నేను కాకులు పట్టిన పోరా వెళ్ళు.
ఆ బరిగొడ్లు కాదు మేత ఎత్త కాకులు పెట్టు అన్నం.
బరిగొడ్డు కాడు కదరా, నేను అసలు ఏడ పెట్టను, మర్యాదగా ఉంటుంది వెళ్ళు. నువ్వు తొందరగా వెళ్ళు.
నేను ఇంకా నీ కాడ రాను అసలు, చదువుతున్నా ఇది ఫైనల్. ఇంకా నేను రాను ఇంకా.
నీ దండం పెడతా, రావద్దు పోరా. రావద్దు పో, వెళ్ళు తొందరగా వెళ్ళు.
నాకు ఈ కాకులు బట్టి బాబాయ్.
కాకులా కాకులా నా పెంపుడు కాకులా, లేకపోతే నా జేబులో కాకులు అనుకున్నావు, లేకపోతే మా ఇంటి అనుకున్నావు రేదవ లంజా కొడక. లేకపోతే నా జేబులో కాకులు అనుకున్నావు, లేకపోతే మా ఇంటి అనుకున్నావు రేదవ లంజా కొడక.
కాదు దీంట్లో ఇగో కాదు,
ఏమన్నా కాకులు పట్టిస్తానుక రానంగా బొబ్బో అనంగా కోళ్ళు అనుకున్నాడు వస్తాను లంజా కొడకలారా. ఎద వేసేలేసుకొస్తా నా దగ్గర ఎద కూతలు కూతున్నాడు లంజా కొడక.
ఇగో ఈ మొహం చూపి ఒకసారి. నీ మొహం కాకులాగలేదా నీ మొహమా?
నా ముఖం ఏంద్రా? నా ముఖం కాకులాగుందా? అరే నీ అమ్మ కోబుల ముఖం కూడా, అరే తాటేకి ముఖం కూడా ఎట్టుందిరా నీ ముఖం? ఎదవనారు ఎదవా సన్నాసి నాయాలా నాయపడి పడతావు.
నీ ఆగు, నువ్వు రావా? రావుగా. ఇగో నువ్వు రావుగా.
నేను రాను.
బాంచేత ఈ రోజు నుంచి నీ ఎవరు తీరుతా నేను చదువుతున్నా నీకు రోజు.
ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తావు?
ఇగో నీ ఎవరు తీరుతా
ఏంది నువ్వు తెలిసేది నాయవరం? ఏంది చేస్తా?
నువ్వు రాకుండా వెళ్ళు నువ్వు ఈరోజు.
ఏం చేస్తావుట, ఏం చేస్తావుట?
ఇక నువ్వు తిరుగుతావు ఊర్లా?
తిరక్క ఏం చేస్తా, ఏం చేస్తా?
సరే నువ్వు నువ్వు ఇగో నీ గొడ్లు నీ బర్రెలు నువ్వు తిరిగే చూడు.
నువ్వు తిరిగేది చూసుకో, నువ్వు తిరిగేది చూసుకోరా. నా గొడ్డు నా బర్రి కాదు, ఏమీ చేయలేవు నువ్వు.
నువ్వు ఆగు ఆగు ఆగు.
ఏందనుకున్నావు? మర్యాద ఉండదు.
ఇప్పుడు ఏంది నువ్వు రావా?
నేను రాను, రాను, రాను.
పంచాయతీలో చెప్పారు నువ్వు నీ గురించి, నిన్ను తీసుకెళ్ళమన్నారు.
పంచాయతీలో ఏడని చెప్పుకో, నేను రాను. ఏయ్ ఏయ్ నేను పలానా ఆయన చెప్పినా ఎవడు చెప్పినా నేను ఎన్నో.
ఏ పలానా ఆయన కాకులు పట్టిస్తాడు నువ్వు వెళ్ళు అని చెప్పారు నాకు. నువ్వు రాకుండా వెళ్తావా?
వెళ్తా, వెళ్తా. ఏం చేస్తా?
వెళ్తావా?
వెళ్తా.
కాకులు పట్టిస్తే రావు నీకా?
నీ రోగమా? నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
పట్టీలో కాకులా? కాదు
ఏ నీకు చేతులేవా, కాళ్ళువా? కాళ్ళు పడిపోయినాయా చేతులను పడిపోయినాయా, నోరేను పడిపోయిందా, చేతులను పడిపోయినాయా, నోరేను పడిపోయిందా, ఏదో గిట్టుకుపోయింది అంటారు.
కాదయ్యా, ఇద్దరం పడతాం రాయ్యా.
నా యాల యాదవ నా యాల యాదవ మాటలు మాట్లాడు.
నువ్వు కాకులు గీకుండా ఈరోజు వెళ్ళి, నువ్వు ఈరోజు పట్టుకుని తిరుగు ఊర్లో.
ఏం చేస్తావుంటా? ఏం చేస్తావుంటా?
నువ్వు అసలు తిరిగే చూడేక
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావురా? ఏం చేస్తావుంటా?
కొంగలు గుచ్చులు వేసేవాడా?
ఏం చేస్తారా? ఏం చేస్తారా? చేపలు పట్టాను యాల, అరే ఎరుపులు పట్టాను యాల, అరే తొండలు గుచ్చులేసాను యాల, అరే బాసులు కాసాను యాల.
నువ్వెట్టున్నా చెప్పు.
నాకేమరా గొడ్డు కాసుకుంటే నీకులా గాలి తిరగలేదురా, నీకులా తిండి తిరగలేదురా.
పిల్లకాయలు నమ్ముకెళ్ళేవాళ్ళలాగా నువ్వు కిడ్నాప్ చేసి.
నేనా పిల్లకాయలు అమ్ముకునేవాడు నిన్రా, అమ్ముకుని తినేవాడు లాగుండవు. పిల్లకాయలు అమ్ముకునేవాడు నిన్రా, అమ్ముకుని తినేవాడు లాగుండవు.
నువ్వు రావా ఇప్పుడే?
పిల్లకాయలు కిడ్నీ తీసుకుని అమ్ముకుని తినేవాడు లాగుండవు. ఎల్లప్పుడా ఏం చేస్తా?
ఇప్పుడు రాకుండా వెళ్ళి నీకు చెబుతా. ఇక ఇగో ఇగో అయిపోయావు ఈరోజు.
ఏం చేస్తా? ఏంది అయిపోయింది?
ఇగో ఈరోజు నేను చెబుతున్నా, నువ్వు కాకులు పట్టకుండా ఈ నువ్వు రోజు పంచాయతీలో తిరుగుతావు నువ్వా?
చూద్దాం పో, చూద్దాం పో, చూద్దాం పో. నీ దిక్కు నాకు పంచాయతీలో కాదు, ఇప్పుడు వస్తా, ఏడైనా తిడతా. ఏం చేస్తా? ఏం చేస్తా? ఇప్పుడేం తిడతా?
సాయంత్రం
ఏ సాయంత్రం కాదు, ఇప్పుడు తిడతారా? ఇప్పుడు తిడతా. ఏం చేస్తా నువ్వు?
నీకు సాయంత్రం టైం ఇస్తున్నా మర్యాదగా.
ఏం చేస్తావు పోరా, నీ దిక్కు నాకు చెప్పుకో.
ఓ 30 కాకులను పట్టి నాకు.
30 కాదు, ఒక కాకి పట్టను.
యో లండన్ నుంచి ఫోన్ వచ్చింది, అర్థమైందా?
ఏ లండన్ నుంచి కాదు, బండ నుంచి వచ్చి నేను రాను పో.
యో మాట చెబుతా, ఇగో చూడు చూడు చూడు, నీకు అవార్డు ఇప్పిస్తా పంచాయతీలో మంచిగా.
ఏంద్రా నీ మాట చెప్పేది? ఏంద్రా? నాకేముద్రా? ఏ ఏం లేపాక ఏం లేదు మహా కోపం నాకు.
ఎంఆర్ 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 ఎంఆర్ఓ చేత ఇప్పిస్తా నీకు.
ఏం లేపాక ఏం లేదు మహా కోపం నాకు. ఏంది అమ్మారావు? నాకు గొట్టంలో ఎంఆర్రావు ఎంఆర్రావు అంటే అడుగుడు ఎంఆర్రావు, నువ్వు ఎంఆర్రావు. ఈడొక దొంగ, దొంగ.
యో యో ఇది చెప్పేది నేను చెప్పిన మంచి మాటలు, డబ్బులు వచ్చే మాటలు చెప్పా.
ఏంద్రా? ఏం చెప్పమా? ఏంద్రా? ఏం?
ఈ ఒక్కసారి వస్తుంది కాడ రాను, ఇంకా నేను రాను ఇంక కాడికి.
నేను రానురా, నేను రాను.
నాకు కాకులు బట్టి
నాలుగు కాదు, ఒక కాకి కూడా పట్టను.
కాకులు పట్టవా?
పట్టణం పట్టణం
నువ్వు అయిపోతావు ఇక.
నువ్వు అయిపోయి చూసుకో.
ఉచ్చేసి లాక్కెళ్ళి ఆగు.
ఏయ్ నువ్వు చూసుకో.
బర్రెలు, ఈ బర్రెలు వాళ్ళ నువ్వు రాంది కాదు, బరిగొడ్డు తోలుకు బా, బా తోలుకు బా.
నా బర్రె కాడకు రా, నా బరి కొట్టు కాడ రావద్దు. ఏ బరి కొట్టు కాడకు రావద్దు.
నేను ఇగో
ఏ ఏడకు రా. ఏయ్ నీకే చెప్పేదా బరి కొట్టు కాడకు రావద్దు అని చెప్తున్నా.
బరిగొడ్లు తోలుకు బా నువ్వు.
నేను దోలికెళ్ళను, రావద్దు.
ఇగో బాబాయ్ నా మాట విను.
ఏ బాబాయ్ అని మాకు నువ్వు ఊరు, నన్ను బాబాయ్ అంటావు? ఏ ఊరు నీది అసలు? ఏ పల్లిరా?
పంచాయతీలో మన పంచాయతీలో మంచి ఇగో లండన్ నుంచి మనోడు కుర్రాడు అక్కడి నుంచి ఫోన్ చేశాడు.
ఏ ఊరు? ఏ లండన్ నుంచి బండ నుంచి వచ్చా నా చెప్పొద్దు పోరాను.
కాకు లేకపోతే చచ్చిపోతారు వాళ్ళు నిద్ర లేక.
సత్య సామని వాళ్ళు చస్తే నీకేమి?
ఆ జాబులు చేసుకుని మన దేశానికి ఎన్ని వస్తున్నాయి లండన్ నుంచి కారులో ఎన్ని రావట్లే.
వస్తే రాని, వస్తే కొనుక్కో కొనుక్కో.
ఏంది నువ్వు రావా?
నేను రాను రాను రాను.
నువ్వు రాకుండా వెళ్ళు. ఇగో ఈరోజు చదువుతున్నా కదా, అవసరమైంది నీ 2 కిడ్నీలు కూడా అమ్మేస్తాను నేను.
ఏం చేస్తావు చూద్దాం పో. అచ్చిగొడ్డేసి వెళ్ళవు. ఏం చేస్తావు నువ్వు? అచ్చిగొడ్డేసి వెళ్ళవు. ఏం చేస్తావు నువ్వు? వెళ్ళు.
ఈ రోజు నువ్వు రాకుండా వెళ్తాను.
నాకు కోపం ఎక్కి మర్యాద వెళ్ళరా. రే వెళ్ళు.
తగిలి చదువుతున్నా మర్యాదగా, నువ్వు రా.
రా
ఎక్కడికెళ్తా?
మజాక్ చేస్తున్నావు?
రాకుండా
రావద్దు రావద్దు అంటే ఎప్పుడు పడుస్తావు ఏంది? నీకే చేస్తున్నా. రావద్దు అంటే ఎప్పుడు పడుస్తావు?
ఏయ్ అమ్మ ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నా?
ఏం చేస్తావురా? రారా రా.
ఏ ఆగు, రాళ్ళు తగిలితే ఆగు.
తగిలితే ఏం చేస్తావురా? తగిలితే ఏం చేస్తా?
ఇగో
నీకే చేస్తున్నా.
ఇగో ఆగు ఆగు ఆగు.
నీకే వద్దనా?
నువ్వు నన్ను కొట్టు, పంచాయతీలో తీసుకెళ్ళి
పంచాయతీ ఏం చేస్తావురా? ఆడి ఆడి వెళ్ళు.
అవి తగలుతాయి.
నీ దేవుడ్రా. వెళ్ళు.
ఈ అమ్మాయి అయిపోయి ఆగు.
ఏంద్రా దగ్గర దగ్గర లంచా పడగొట్టి పడతారా లంచా పడగొట్టి పడతారా దగ్గర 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 దగ్గర.
అవి తగలతాయి చదువుతున్నా, మర్యాద చదువుతున్నా. నువ్వు అయిపోయి ఆగు, నువ్వు రా. ఇగో నువ్వు కాకులు.